హాయ్ అండి, welcome to Veg Foodies R J Y. పండగ కోసం అని చెప్పి ఒక చిన్న పిండి వంటతో వచ్చేసాను. ఈ చిన్న ఈ పిండి వంట వచ్చేసి గులాబీ పువ్వులండి. ఇది ఎవరైనా చేసేయచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ చాలా సింపుల్ అండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ మైదా జల్లించుకుని వేసుకోవాలండి. నాకు ఇదైతే చాలా బాగా యూజ్ అయి అవుతుందండి. ప్రతి దానికి కూడా ఈజీగా జల్లించేసుకుంటున్నాను. ఈ జల్లెడున్న ఈ మగ్గు అయితే చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడు ఇదంతా మైదా అంతా జల్లించేసుకున్నాను కదా, సేమ్ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరిపిండి తీసుకోవాలండి. ఇది మనం ఆడించుకున్నదన్నా ఓకే, లేదు బయట కొన్నదైనా ఓకే. నేనైతే బయట కొన్నదే వేసుకుంటున్నాను. ఈ ఒకటిన్నర గ్లాస్ కూడా ఇలా జల్లించేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుంటాం. షుగర్ ప్లేస్లో చాలామంది బెల్లం కూడా యాడ్ చేసుకుంటారు. బెల్లాన్ని తురిమేసుకొని మనం కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం కరిగిన తర్వాత ఆ బెల్లం బెల్లం పాకాన్ని, పాకం కాదండి, జస్ట్ బెల్లం కరిగిన తర్వాత సిరప్ ఉంటుంది, దాన్ని వాటర్ బదులుగా కలిపేయచ్చు. నేనైతే షుగర్ వాడుతున్నానండి. మీకు బెల్లం కావాలంటే సేమ్ గ్లాస్తో ఒకటి పావు గ్లాసు బెల్లం తీసుకోవాలి. నేనైతే ఇక్కడ షుగర్ని ఒకటిన్నర గ్లాస్ సేమ్ మనం వరిపిండి ఎంత తీసుకున్నామో అంతే షుగర్ని తీసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని ఆ మిక్సీ పట్టిన మొత్తం పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసానండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఇంకొక పావు గ్లాస్ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే ఒక గ్లాస్ సరిపోతుంది. అంటే కొంచెం తీపి తక్కువగా ఉంటుంది, అంతేనండి తేడా. ఈ పంచదార మిక్సీ పట్టుకున్నప్పుడు ఒక రెండు యాలక్కాయలు కూడా పంచదారలో వేసేసి మిక్సీ పట్టేసానండి. ఈ మొత్తం అంతా కూడా దీన్ని అంతా కూడా బాగా కలిపేసుకొని, అంటే ఈ మైదా ఇంకా వరిపిండి షుగర్ పౌడర్ ఇదంతా కూడా బాగా మిక్స్ అయిపోయే విధంగా ఇప్పుడు సేమ్ ఒక గ్లాసుడు వాటర్ పట్టేయండి నాకు. అది కూడా నేను కొద్ది కొద్దిగా వేసుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడ గడ్డలు లేకుండా మొత్తం అంతా కూడా ఈవెన్గా కలిసే విధంగా మనం కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని మనకి దోశల పిండి ఉంటుంది కదా, కొంచెం చిక్కగా అలా ఉండాలండి. ఎలా అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే వేలు ముంచితే వేలికి పిండి బాగా పట్టి ఉండాలండి. అలా ఉంటే సరిపోతుంది. లేదు అంటే మనం ఒక గరిటె ముంచి దాన్ని మనం మధ్యలో గీత పెడితే మనకి చాలా క్లియర్గా కనిపించాలండి గీత అన్నది. లేదంటే మరి జారు అయిపోయినట్టు అర్థం. అలా ఉంటే మనకి గులాబీ పూలు అనేది రావండి. ఇప్పుడు ఈ పిండిని మనం గంటన్నర నుండి రెండు గంటల వరకు రెస్ట్లో ఉంచాలి. తర్వాత మూకిడిలో నూనె వేసుకొని నూనెలో ఈ గులాబీ పువ్వులు వేసే ఇవి ఉంటాయి కదండి, వీటిని మనం ఈ సట్రాలు ఉంటాయి కదా, వీటిని ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల వరకు ఫస్ట్ వేడవనివ్వాలండి. ఇవి బాగా వేడవ్వాలండి. ఈ వేడైన తర్వాతే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి డిప్ చేసుకుంటాం, ఇంకొకటి వేడవుతూ ఉంటుంది. అందుకోసం చెప్పి రెండు తీసుకున్నాను. ఒకదాన్ని మనం సగం వరకు పిండిలో ముంచి తర్వాత ఇదిగోండి ఇలా నూనెలో పెట్టి కొంచెం వేగిన తర్వాత మనం కత్తి కానీ ఏదన్నా కర్ర ఏదన్నా స్టిక్ లాంటిది స్టీల్ది ఉంటుంది కదా, దాంతో మనం కొంచెం హెల్ప్ తీసుకుని ఎడ్జిల్లో సైడ్కి లాగితే ఈజీగా ఊడొచ్చేస్తాయండి. కొంచెం వేగిన తర్వాతే, పిండిలా ఉన్నప్పుడైతే రాదండి, ముక్కలు ముక్కలు అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఇవి చాలా త్వరగా వేగిపోతాయి. ఎప్పుడు కూడా నూనె అన్నది హై ఫ్లేమ్లోనే ఉండాలి, లో ఫ్లేమ్లోకి ఉండకూడదు. ఎందుకంటే మనం ఇప్పుడు దీన్ని తీసి నూనెలో డిప్ చేసి పిండిలో డిప్ చేసినప్పుడు మనకి పిండి అన్నది అంటుకోదండి. అందుకోసం చెప్పి ఎప్పుడు కూడా వేడిగా ఉండాలి, మనకి త్వర త్వరగా వేగిపోతాయి. ఇది కొంచెం వేగగానే వైట్ కలర్ వచ్చినప్పుడే మనం తీసేసి మనం పక్కన పెట్టేసుకుంటే అక్కడ కలర్ చేంజ్ అవుతాయండి. కొంచెం మనం ఇలాగా మనం తీసుకునే ప్లేట్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఈ జల్లిల జల్లెడ ప్లేట్ లాంటిది ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ఈ పువ్వులన్నీ కూడా రివర్స్ చేసి ఒక పావుగంట వేరే ప్లేట్లో పెడితే నూనె అన్నది అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం రెగ్యులర్గా స్టోర్ చేసుకునే దాంట్లో కాకుండా వేరే పళ్ళెంలో పెట్టి ఆరనిచ్చిన తర్వాత ఒక పావు గంట తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. నేను ఒకటి వైట్ కలర్ మనం జల్లెడలోకి తీసుకుంటున్నప్పుడే ఆరిపోయినవి కలర్ చేంజ్ అయినవి మీకు చూస్తే తెలుస్తుందండి. చాలా ఈజీ సింపుల్ అండి రెసిపీ అన్నది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.